మహిళలు దాదాపుగా చాలా మంది ఈ విషయంలో చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోతున్నారు.
అవును.
కానీ ఒక కోణంలో అయితే సినీ ఇండస్ట్రీలో మహిళల్ని సీరియల్స్‌లలో విలన్స్‌గా చూపిస్తున్నారు. వాళ్ళకి గూడా అనిపించాలి గదా! అది ఏ విధంగా చూస్తారు మీరు?
సీరియల్స్ లో ఈ మధ్య కాలం కాదండి, నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. సీరియల్స్ లో అమ్మ ఆడవాళ్ళని విలన్స్ లాగా పోర్ట్రేట్ చేయడం చాలా తప్పది. అమ్మాయి అనే సున్నితం, మహిళ అన్నప్పుడు సున్నితంగా చూపియాలి. సున్నితంగా ఒక మహిళని అట్లా నెగిటివ్ గా చూపించి మహిళ అంటే ఇంతే అని జనాలకి అట్లా చూపించడం చాలా తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మహిళ ఎంత డెడికేటెడ్ గా ఫ్యామిలీకి ఒక కుటుంబంలోకి వెళ్ళిందంటే భర్త ఇల్లు తల్లిదండ్రులు వదిలేసుకుని ఒక అత్తగారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు భర్త, భార్య, మరుదులు, తోడికోడళ్ళు, ఆడపడుచుల్ని అందరినీ కలిసిమెలిసి చూసే మహిళని ఈ రోజు నెగిటివ్ గా చూపించి ఆమెకి విషయం పెట్టాలి, ఈమెకి విషయాలు, ఆమె చంపాలి, ఈయన చంపాలి, వాళ్ళిద్దరిని విడదీయాలి, వీళ్ళిద్దరిని విడదీయాలి అనేది చూపిస్తున్నారు.
హ్మ్. చాలా వరకు కుటుంబ కలహాలు ఎట్లా అన్నట్టు ఉంటది.
కలహాలు చూపిస్తే ఏమవుతుందంటే కలహాలే. అదే వాళ్ళు సీరియల్స్ చూసినప్పుడు వాళ్ళ ఇంట్లో కింద వాళ్ళ ఇంట్లో అత్త కోడలు చూస్తారు, అరే మా అత్త కూడా ఇంతేనేమో, మా కోడలు కూడా ఇంతేనేమో, మా హస్బెండ్ ఇంతేనేమో, మా పిల్లలు అట్లా చేస్తారేమో, ఇట్లా చేస్తారేమో అని ఒక ఆలోచన మైండ్, నెగిటివ్ మైండ్ వచ్చేస్తుంది. అట్లా చేయొద్దు. ఎప్పుడైనా సరే ఉమ్మడి కుటుంబాలు, మంచి కలిసున్న కుటుంబాలు, ఆ మహిళ ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదనే సీరియల్స్ తీయమని చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా ఏమైతుందో నాకైతే తెలియదు, కానీ ఈ సీరియల్స్ తీసినప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం సరదాగా అక్క చెల్లెళ్ళు, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, ఆడపడుచులు అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంలో సరదాగా కలిసి ఉంటే ఎంత మంచి అట్మాస్ఫియర్ ఉంటదంటే చూసే వాళ్ళకు కూడా ఆ పాజిటివిటీ అంటే మంచి అభిప్రాయం వస్తది.
హ్మ్. హ్మ్.
ఈ మహిళని ఎంతసేపు నెగిటివ్ గా చూపిస్తే మహిళనే శత్రువా అంటే ఎవరు ఉండరా?
హ్మ్.
అది చాలా తప్పు. ఎందుకంటే ఈ సీరియల్స్ కానీ ఈ సినిమాలు కానీ ఎవరైనా బయట కొన్ని కోట్లలో చూస్తారు, వాళ్ళకి ఏం అవగాహన పడుతుంది, మా ఇంట్లో కూడా ఇంతేనేమో, మా ఇంట్లో కూడా వాళ్ళు అట్లనే ఉంటారేమో, ఇట్లా చేస్తారేమో.
హ్మ్.
ఈ సీరియల్ చూసే వాళ్ళకి అదే ఆలోచన ఉంటది.
అంటే మీరంటున్నారు సినిమాలు, సీరియల్స్ వల్ల చాలా వరకు చెడిపోతున్నారంటారు.
వాళ్ళ చెడిపోతున్నారని అంటలేదు నేను, అంటే తీసేవి కొంచెం మంచిగా తీస్తే, మహిళని మంచిగా చూపిస్తే, అరే నా ఇంట్లో మా కోడలు కూడా నన్ను ఇట్లనే ఇచ్చేస్తదేమో, అనవసరంగా నేను ఇట్లా అలా ఆలోచన కలిసి వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ పెరుగుతది, మంచిగా ఉంటాము, ఫ్యామిలీస్ మంచిగా ఉంటాయి, అన్ని రకాలుగా వాళ్ళ అట్మాస్ఫియర్ మంచిగా అయితే అంత మంచిగానే ఉంటది కదా.
హ్మ్.
అంతసేపు మహిళని ఎందుకు నెగిటివ్ గా చూపిస్తారు ఆ సీరియల్స్ లో, అదే అర్థం కాదు. నేనైతే నా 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 ఇంట్లో నేను ఒక సీరియల్ కూడా చూడను, నాకు అట్లాంటివి ఉంటే నచ్చవు ఫస్ట్ థింగ్. ఎందుకంటే మహిళ ఎప్పుడు మంచిగా కలిసి ఉండాలనే చూస్తది. అంటే మహిళలు అందరూ అట్లానేనా అని అంటే నేనేం చెప్పలేను, కానీ మనం మంచి చూపియాలి. మనం 10 కోట్లాది మంది మన ఛానల్స్, మన టీవీలు మనవి చూసినప్పుడు మనం మంచిగా చూపియాలి.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు నెగిటివ్ గా చూపిస్తే ఒక సీరియల్ రెండు సీరియల్ కదా, అన్ని సీరియల్లో మహిళ నెగిటివ్ గానే ఉంటుంది. కాబట్టి నేనైతే సీరియల్స్ చూడను, కానీ చూపించే వాళ్ళు కూడా ఆ మహిళని మంచిగా చూపిస్తే మంచిది.
హ్మ్.